రాష్ట్రంలో తోతాపూరి మామిడి కొనుగోళ్లకు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఖర్చును పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే భరించాలని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కి విజ్ఞప్తి చేశారు. మంగళవారం ఆయన ఇక్కడ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుతో కలిసి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కి కలిసి దీనిపై వినతి పత్రం సమర్పించారు. ఈ ఏడాది పెరిగిన దిగుబడుల కారణంగా తోతాపురి మామిడి ధరలు తగ్గాయి. దీంతో రైతులు దెబ్బతినకుండా రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కిలో మామిడి కనీస మద్దతు ధర పన్నెండు రూపాయలుగా నిర్ణయించింది. అందులో వ్యాపారులు ఎనిమిది రూపాయలు, మిగిలిన నాలుగు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేలా నిర్ణయం తీసుకున్నట్లు ఆయన అన్నారు. ఈ ఏడాది ఆరున్నర లక్షల టన్నుల మామిడిని కొనుగోలు చేయాల్సి వస్తుందని అంచనా. కిలోకి నాలుగు రూపాయల చొప్పున చెల్లించడం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై రెండు వందల అరవై కోట్ల భారం పడుతుందని, ప్రభుత్వ ఆర్థిక సమస్యల దృష్ట్యా ఈ మొత్తాన్ని కేంద్రమే అందించేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్కి వినతి పత్రం అందజేశారు.